వచ్చి
సినిమా కోసం వచ్చి దాదాపు నలభై యాభై సీరియల్లే చేశారు కదా!
అంటే సినిమా కోసం వచ్చిన తర్వాత అంటే నేను తీసుకుంటే అంటే మాకు బ్యాక్‌గ్రౌండ్ లేదు.
హ్మ్.
సినిమా బ్యాక్‌గ్రౌండ్ లేకపోవడం వల్ల కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల నేను సినిమాలో అనుకున్న క్యారెక్టర్స్ నేను చేయలేదు.
హ్మ్.
చేయక చెయ్యని టైంలోనే నేను సీరియల్‌లో ఎంటర్ అయ్యాను. సరే ఎలాగోలా నిలబడాలి కదా!
హ్మ్.
ఇక్కడ మనం వచ్చాం, వన్స్ వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు.
హ్మ్.
అది నా తాలూకు మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
అసలు వన్స్ వచ్చాక తాడో పేడో తేల్చుకోవాలి అనేది కొంచెం నాకు ఆ మొండి పట్టుదల ఉంది. అది మంచి అవనండి చెడవనండి. అయితే దాంతో ఏంటంటే ఇంకా సరే ఇక్కడ నిలబడాలంటే ఏం చెయ్యాలి, సరే అని సీరియల్ ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయిన రెండో సీరియల్కి ఫస్ట్ నా సీరియల్ అమ్మ అని ఒక సీరియల్ చేశాను.
హ్మ్.
అది రవిప్రసాద్ యూనిట్ వాళ్ళది. తర్వాత సీరియల్ నాగమ్మ అండ్ నిన్నే పెళ్ళాడతా.
హ్మ్.
ఈ రెండు సూపర్ డూపర్ హిట్స్. దాంతో ఏంటంటే నాకు రావడం ఇప్పటివరకు కూడా ఇంకా వస్తూనే ఉంటాయి కాల్స్. ఇప్పుడు కూడా నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది నేను మానేసి.
ఓహ్!
మొన్న కూడా జెమినీ నుంచి ఫోన్ కాల్ చేసి చెయ్యండి మేడం. ఇప్పుడు ఏంటంటే కామెడీ ఇన్నాళ్ళు నెగిటివ్ క్యారెక్టర్స్ ఇచ్చారు, ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్స్ ఇస్తాం రండి అంటున్నారు సీరియల్లో.
<laughs>
చాలా అయితే ఇట్లా చేశాను. సరే ఓకే, లాస్ట్ నువ్వు నేను ప్రేమ మన మా టీవీకి, అది కూడా సూపర్ సక్సెస్ఫుల్ సీరియల్.
హ్మ్.
నా క్యారెక్టర్ చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
కానీ నాకేంటంటే ఇంకా వన్స్ మళ్ళీ ఇంకా చేసాం కదా, చాలా మటుకు చేసాం సీరియల్స్, ఇంకా సినిమా చెయ్యాలి, ఇంకా ఇప్పుడు కూర్చొని మంచి మంచి కొంచెం మంచి క్యారెక్టర్ సినిమాలో చెయ్యాలి అనేది నా కోరిక.
హ్మ్. యాక్చువల్‌గా మీరు మద్రాసులో చూసారు. అంటే అక్కడ ఎలా జరుగుతుంది? ఆహ్, సీరియల్సే గాని, మూవీసే గాని ఇది అక్కడ అట్మాస్ఫియర్ చూసారు. అండ్ ఇక్కడ తెలుగులోకొచ్చిన తర్వాత ఇక్కడికి ఇక్కడికొచ్చేసిన తర్వాత కూడా ఇక్కడ కూడా చూసారు. ఎలా ఉంది ఏంటని హైదరాబాద్‌లో. ఈ రెండిటి మధ్య డిఫరెన్స్ మీరు ఏ ఏ ఏ ఏమని చెప్తారు?
ఏదేమైనా కూడా అంటే ఇది నాకు నిజంగా అంటే మీకు మీకు అందరికీ బాధ అనిపించవచ్చేమో కానివ్వండి, మద్రాసు తల్లి అండి, సినిమా ఇండస్ట్రీకి తల్లి, తల్లి లాంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ చాలా కష్టపడతారండి ప్రతి వర్క్ కూడా. అసలు ఎవ్వరూ కూర్చోరు, చిన్న నుంచి పెద్ద వరకు చాలా కష్టపడే తత్వం.
హ్మ్.
అందుకే అంటారు చూడండి, మనకి అరవచాకిరి అంటారు, మనకి సామెత కూడా ఉంది, అది సామెత కూడా ఉంది.
ఆ! ఆ! సామెతలు. యాహ్! యాహ్!
అయితే ఇప్పుడిప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం తగ్గిందని చెప్తున్నారు ఇప్పుడు అక్కడ కూడా.
హ్మ్.
మన తెలుగు వాళ్ళది ఒక స్టైల్, ఇది ఎప్పుడు కూడా కొంచెం హైఫై Telugu smart work, correct, exact smart work ఇది.
హ్మ్. హ్మ్. Smart work. <laughs> అవును.
అక్కడ ఏంటంటే కష్టపడే తత్వం, హార్డ్ వర్క్ అండి, కష్టపడతారు, చాలా కష్టపడతారు.
హార్డ్ వర్క్ అది.
ఇప్పుడు మీరు సపోజ్ మిమ్మల్ని ఒక హీరోగా పెట్టి మీరు నల్లగా మిమ్మల్ని చూపించాలంటే పది రోజులు ఎండలో నిలబెడతారు మిమ్మల్ని. మీరు చేస్తారండి?
ఓహ్! అంటే మనకి నేచురల్‌గా టానింగ్ రావాలి.
టానింగ్ రావాలి అంతేకాని మేకప్ కాదు. ఇప్పుడు నందా అని ఒక సినిమా చేశారు మన సూర్య గారు, బాలాగారితో నిలబడ్డాడు ఆయన, ఎండలో నిలబెట్టి చేశాడు ఆ సినిమా.
ఆ! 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 అవునండి.
మీకు తెలుసా ఆ విషయం? మనం మనం ఒప్పుకుంటామా దానికి? అంటే వాళ్ళు దేనికైనా రెడీ అవుతారండి.
ఓహ్!
అదనమాట అక్కడ ఉండే కష్టపడే తత్వం.
హ్మ్.
మనం ఏంటంటే ఆ సరే లైట్గా వేసేసుకుంటే అయిపోద్ది కదా అనుకుంటాం మనం, ఇది అంతేగాని మనకి మంచి డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి కాకపోతే వాళ్ళు ఏంటంటే ఎక్కువ న్యాచురల్ స్టోరీస్ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకేంటంటే కొంచెం ఊహా మనం ఊహించుకోవాలి ఆ క్యారెక్టర్స్ని, అలా ఉంటుంది.
ఫిక్షనల్‌గా. ఆ!
వాళ్ళదంతా ఏంటంటే న్యాచురల్గా ఒక చిన్న ఒక బార్ని తీసుకుని ఒక స్టోరీ అల్లేసి ఒక సినిమా చేసేస్తారు వాళ్ళు. ఒక నడుస్తున్న మనిషి, ఒక నడుస్తున్న ఒక లేడీ, ఒక జంటు ఇద్దరు కలిసి ఏదో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ దాని మీద ఒక స్టోరీ చేస్తారు.
హ్మ్.
చాలా న్యాచురల్గా ఉంటాయండి వాళ్ళవి.
హ్మ్.
ఇప్పుడిప్పుడు మన వాళ్ళు కూడా చాలా మంచి సినిమాలు తీస్తున్నారు. ఇప్పుడిప్పుడు మన వాళ్ళు కూడా చాలా చాలా బాగుంటున్నాయి మూవీస్ కొన్ని.
డెఫినెట్‌గా అండి. మేడం మీరు రీసెంట్‌గా ఒక మూవీ చేశారు. అందులో మంచి అంటే పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేశారు.
అవును, అవును.
లీడ్ క్యారెక్టర్ పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేశారు. యాక్చువల్‌గా మన బాబ్జీ గారు అసల ఆహ్, మీ మీ మీరు ఆ క్యారెక్టర్‌కి సెట్ అవుతారని చెప్పని ఆయన ఎలా ఆలోచించారు? అంటే మీ మీ దగ్గరికి నరేషన్ ఖచ్చితంగా చెప్పే ఉంటారు. అది డెఫినెట్‌లీ.
దీనికి ముందు ఒకటి చెప్పాలి నేను, ఎందుకంటే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీ టైంలో నేను ఇంకా అప్పుడే ఏంటంటే చెన్నైకి హైదరాబాద్కి తిరుగుతున్నా, ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నాను నేను ఒకటి రెండు సీరియల్స్ ప్లస్ అక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్న టైంలో ఒకసారి బాబ్జీ గారిని కలవడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే అంతకుముందు మేము ఎప్పుడు కలిసాము అంటే విజయ నిర్మల గారు ఒక డైరెక్షన్ చేసి నన్ను పిలిచి ఒక క్యారెక్టర్ ఇచ్చారండి. ఆవిడ ఒక నేరము శిక్ష అని ఒక సినిమాలో నన్ను సీరియల్లో చూసి ఆమె ఆమె అమ్మాయి నాకు కావాలి అని చెప్పి పిలిపించి ఇచ్చినప్పుడు చిన్న పరిచయం ఉంది ఆయన.
ఓహో! ఓహోహో!
ఆ తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్లో ఆ టైంలో వచ్చి ఉన్నాను. వాళ్ళు ఏదో ఒక బయోపిక్ తీద్దాము అనుకుంటున్నారు, రఘుపతి వెంకయ్య నాయుడు
ఓహ్! ఓకే. ఓకే.
అనుకున్నప్పుడు నరేష్ గారిని ఓకే చేసుకున్నారు. నరేష్ గారు అంతా కలిసి మిగతా అంతా ఓకే, ఎవరిని పెడదాం ఎవరిని పెడదాం కొంచెం బడ్జెట్లో చెయ్యాలి ఇదా అలాగా అనుకున్నప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురిని అనుకున్నారంటే యాక్చువల్గా వాళ్ళకి ఎందుకో సెట్ కాలేదు.
హ్మ్.
సెట్ కాకపోయేసరికి అమ్మ మీ ఉన్నారా ఇక్కడేనే, మీరు ఒకసారి వస్తారా ఆఫీస్కి అన్నారు. ఇదేంటిది అనేసి అనేటప్పటికి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కామెంట్లు వినిపించాయి, ఈవిడ ఆ క్యారెక్టర్ చేయడం ఏంటి అన్నట్టు.
హ్మ్.
ఎందుకంటే నెగిటివ్గానే చూశారు, మీరు ఇందాక అన్నారు కదా అట్లాగా. అప్పుడు ఆయనేమో లేదని చెప్పి ఒక్కసారి ఒక్కసారి జడ వేసి, అంటే మేకప్ ఏమి ఉండదండి, ఫుల్గా కాటుక బొట్టు, కాటన్ చీర, చీర కూడా పిన్ను గిన్ను ఏమి ఉండదు, ఇట్లా వేసుకోవడం అంతే అని చెప్పి లేదు లేదు చేయొచ్చు మీరు అని ఆయన ఫస్టే నన్ను ఒక పాజిటివ్ వేలో చూశారు.
హ్మ్. హ్మ్.
చూసిన డైరెక్టర్ అంటే నేను బాబ్జీ గారి గురించి చెప్తాను నేను, ఎందుకంటే అందరూ నెగిటివ్ వేలో చూశారు కానీ ఆయన నన్ను లేదురా లేదు లేదు నువ్వు పాజిటివ్ చాలా బాగుంటుంది నువ్వు చేస్తే అని చెప్పి చేపిస్తే ఇంకా ఆ తర్వాత చాలా మెచ్చుకున్నారు అందరూ.
సూపర్.
ఈవెన్ మన దాసరి గారు కూడా ఒక షబ్నా ఆజ్మీ, ఒక స్మితా పాటిల్ కనిపించింది నాకు ఆ క్యారెక్టర్లో అని చెప్పి చాలా అప్లాస్ వచ్చింది ఆ సినిమాకి నాకు.
ఓహ్! హ్మ్.
అది అది ఫస్ట్.
హ్మ్. హుహు.
తర్వాత ఈ సినిమా చేస్తున్నప్పుడు నేను ఎందుకంటే ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అనేది నేను టీవీలో కూడా చేశానండి.
హ్మ్.
మాంగళ్యానికి మరో ముడి అని ఒక సీరియల్ వచ్చేది జెమినీలో, నిన్నే పెళ్ళాడుతో తర్వాత, అది సూపర్ డూపర్ హిట్ ఆఫ్టర్నూన్ స్లాట్లో.
ఆహా! ఓహ్! హుహుహు.
అందులో చాలా మంచి ఇన్స్పెక్టర్ ఫుల్ ఫైట్స్ ఉండేవి, ఈవెన్ సీరియల్లో కూడా ఫైట్స్ ఉండేవి.
హ్మ్. అప్పట్లో
ఆ, చాలా అసలు చాలా మంది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మెచ్చుకున్నారు, ఎంత బాగా చేస్తున్నారు మా మా క్యారెక్టర్స్ మీరు అని చెప్పి. అందుకని ఆయన ఒక్కసారి లేదురా బాగుంటుంది చేద్దాము అంటే, ఏంటి సార్ ఇదంటే, ఇది పాజిటివ్ రోలే, పాజిటివ్ బాగుంటుంది, ఏం వద్దు నెగిటివ్ వద్దు, పాజిటివ్గానే చూపిస్తాను నేను, చెయ్యను మరి అనేసి అంటే సరే సార్ చేస్తానని చెప్పి ఆయన నమ్మకం ఆయన నమ్మకం నిలబడింది అనుకుంటున్నాను. ఎందుకంటే చూసిన వాళ్ళు ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే లేవండి ఆ క్యారెక్టర్ గురించి.
మేడం, ఇప్పుడు జనరల్గా ఏదైనా ఒక ఒక అవకాశం వచ్చిందంటే ఎవరికైనా ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు సిచ్యువేషన్ అంటే మేము చూస్తున్న ఈ సిచ్యువేషన్లో అప్పట్లో అవకాశం కోసం చాలా ఎదురు చూసేవాళ్ళు, ఒక మంచి అవకాశం కోసం అని చెప్పన్న ఎదురు చూసేవాళ్ళు. ఇప్పుడు అవకాశాలు వస్తుందంటే డిమాండ్ చేస్తున్నారు, డిమాండ్ పెరిగిపోయింది అనమాట. వచ్చిన క్యారెక్టర్కి ఏంటంటే నేను ఇలా ఉంటా అలా ఉంటా, నాకు ఇలా కావాలి, నాకు ఈ ఫెసిలిటీస్ కావాలి అన్నట్టుగా, నాకు ఎంత రెమ్యూనరేషన్ కావాలి అన్నట్టుగా ఆ టైప్లో ఉంది. మరి అప్పట్లో మీరు అంటే అంత హిట్ సీరియల్ చేశారు కాబట్టి మీరు అట్లా ఏమైనా డిమాండ్ చేసేవాళ్ళ? రెమ్యూనరేషన్కి డిమాండ్ చేసి నాకు ఇంత ఇంత ఇవ్వాలి నాకు అని చెప్పన్నట్టుగా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.